Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే, పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, మైదా పిండి లేకుండా, పులియబెట్టే అవసరం లేకుండా, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తినగలిగేలా, అందరికీ నచ్చేలా కరకరలాడే చిట్టి పునుగులను చూపించబోతున్నానండి. ఈవినింగ్ స్నాక్స్లో ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా చిట్టి పునుగులను ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ చిట్టి పునుగులను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇలా రెండుసార్లు బాగా శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసి వాటర్ వేసి ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో త్రీ బై ఫోర్త్ కప్పు బియ్య పిండి తీసుకోవాలండి. నేను ఇలా మిల్లులో పట్టించిన పిండి తీసుకున్నానండి. మీరు రెడీమేడ్ పిండి అయినా తీసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి, మరీ పల్చగా మిక్స్ చేయొద్దండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కూడా మనం ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో మనం పావు కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. దీన్ని కూడా ఒక రెండు సార్లు బాగా వాష్ చేసి వాటర్ వేసుకొని మనం దీన్ని కూడా ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నాలుగు గంటల తర్వాత నేను ఇక్కడ ముందుగా చట్నీ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడేమో పల్లీలు నేను ఒక కప్పు దాకా వేసుకున్నానండి, చిన్న కప్పుతో. దీంట్లో పచ్చిమిరపకాయలు నాలుగు వేసుకున్నానండి. మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. చూడండి, బాగా పల్లీలు క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వేయించి చల్లారించుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని నేను ఒక పుట్నాల పప్పు ఏమో హాఫ్ కప్పు వేసుకున్నానండి. ఇక్కడేమో వెల్లుల్లి ఏమో ఐదు నుంచి ఆరు దాకా వేసుకున్నానండి. చిన్న చింతపండు ముక్క వేసుకోవాలండి చిన్న. దీనిలో కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి మనం చట్నీని. చూడండి, ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. మనం ఏ ప్యాన్లో అయితే మనం పల్లీని ఫ్రై చేసుకున్నామో అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉన్నాయి కదా, మళ్ళీ హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చి శనగపప్పు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. అన్నీ వేసుకొని ఒక రెడ్ చిల్లీ తీసుకొని తుంచి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని దాన్ని మనం ఆ పోపును చట్నీలో వేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ చట్నీకి పునుగులతో. చూడండి, ఇక్కడ ఇడ్లీ పిండి, బియ్యము, మినపప్పు బాగా నానినాయండి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు మనం వీటిని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా నానినాయండి. నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకుంటే చాలా బాగా నానుతుంది. చూడండి, ఇప్పుడు మనం మినపప్పును ఒకవేళ గ్రైండర్లో మిక్స్ చేస్తే, మీరు గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే అసలు మీకు సోడా వేయ అవసరం ఉండదండి. ఇక్కడ మిక్సీలో వేస్తున్నాం కాబట్టి ఇలా ఐస్ ముక్కలైనా చల్లటి వాటర్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో కూల్గా ఉండే వాటర్ని వేయాలి. ఇలా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పిండిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా మనం చల్ల వాటర్ వేయడం వల్ల ఫ్లఫీగా ఉంటుందండి పిండి, చాలా బాగా పులిసినట్టు అవుతుంది. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బియ్య పిండిని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ఇడ్లీ రవ్వను కూడా మనం ఇలా పిండేసి వాటర్ మొత్తం రవ్వను దాంట్లో వేసుకోవాలి. రుచికి సరిపోయినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు మిక్సీలో వేసినాం కాబట్టి ఇక్కడ మనము half teaspoon baking soda వేసుకోవాలండి. గ్రైండర్లో వేస్తే మీకు అసలు సోడా వేసే అవసరం కూడా ఉండదు. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని నూనె బాగా వేడైన తర్వాత దీంట్లో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ పునుగులను ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పునుగులను తీసుకోవాలి. ఇలా జాలిగరిటెలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇలా జాలిగరిటెలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. మీరు సాయంత్రం పూట తినాలనుకున్నప్పుడు టీ టైం స్నాక్గా తీసుకున్నా లేక బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయండి. ఈ చిట్టి పునుగులను మీరు ఈ చట్నీతో సర్వ్ చేస్తే రుచి అద్భుతంగా ఉంటుందండి, అంత బాగుంటుందండి. ఇక్కడ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. చూస్తేనే నోట్లో నీరు ఊరుతాయండి, అంత బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ మీకు తుంచి చూపిస్తున్నానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.